హలో అందరికీ, welcome to our YouTube channel. So ఈరోజు మేము పొలంకైతే వెళ్ళినాము. ఆ పొలంలో ఉన్నంతసేపు నాకు కొంత చిన్నప్పుడు ఫీల్ అయితే వచ్చింది. ఏంటి అనేది ఈ వీడియోలో నేను షేర్ చేసుకోవడం జరిగింది. సో అలాగే మేము ఇక్కడ ఏం చేస్తున్నాం అన్నది కూడా నేను ఈ వీడియోలో మీకు చెప్తాను. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూసేయండి. అలాగే డైలీ మన వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి నోటిఫికేషన్ రావడం కోసం. అలాగే ఈ మధ్య చాలా రోజుల తర్వాత మళ్ళీ ఈ వీడియో పెట్టడం జరిగింది. సో కొంచెం బిజీ లైఫ్ వల్ల వీడియోస్ అది పెట్టలేకపోయినా. సో ప్రస్తుతం అయితే ఈ వీడియోకి చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్. ఇంకా ఇక్కడ వీడియో విషయానికి వచ్చేస్తే మాత్రం మా పొలంలో దేవుడు ఉంటాడనమాట, లింగమన్న స్వామి అలాగే ఆంజనేయ స్వామి అని. సో మా పొలం కోతకొచ్చినప్పుడు ప్రతిసారి పంట కోతకొచ్చినప్పుడు ఇలా మా పొలంలో దేవుని దగ్గర అయితే దాసంగం పెట్టడం జరుగుతుంది. సో ప్రతిసారి మా అత్తనే పెడుతుంటుంది. ఈసారి ఫస్ట్ టైం నేనైతే పొలానికి వచ్చి దాసంగం పెట్టడం జరుగుతుంది. అది నేను, మా ఆయన, మా పాప మాత్రమే వెళ్ళామన్నమాట. ఇంకా అలాగే మా పాపకు ఆకలేసి మళ్ళీ ఎక్కడ సతాయిస్తుందేమో అని చెప్పి బాక్స్ కూడా పెట్టుకెళ్ళిన. వెళ్ళగానే ఆకలి అని చెప్పింది, తింటుంది పొలాల మధ్యలో. నా బిడ్డ అట్లా అన్నం తింటుంటే నాకైతే చిన్నప్పుడు మా అమ్మ నాకు పప్పన్నం కల్పించి ఇట్లా పెడుతుంటే, మేము చిన్నప్పుడు మా అమ్మ నాన్న పొలంకి వెళ్ళినప్పుడు వాళ్ళతో పాటు మేము వెళ్ళి చెట్ల కింద కూర్చొని తింటుంటే అప్పటి ఫీల్ నాకు ఇప్పుడు నా బిడ్డలో చూస్తున్నా అట్లా అనిపిస్తుంది కూడా నాకు. సో ఇది అందరికీ అర్థం కాకపోవచ్చు. పల్లెటూరులో ఉండి ఒక రైతు బిడ్డగా ఉండి చిన్నప్పుడు ఇవన్నీ ఆస్వాదించిన వాళ్ళకే ఆ ఫీల్ అనేది తెలుస్తుంది అనమాట. సో నాకైతే చిన్నప్పుడు ఫీల్ గుర్తొచ్చింది. తర్వాత ఇంకా దాసంగం పెట్టేసిన తర్వాత ఇక్కడ పూజ అయితే చేస్తున్నాము. దేవుడు అంటే అక్కడ కనిపిస్తుంది కదా, అంటే రాయి అని అనుకోవచ్చు. ఆ రాయి లోపలే లింగమన్న స్వామి వెలిసిండు. ఎప్పటి నుంచో తాతల కాలం నుంచి మా పొలంలో ఉందంట. సో మేము ఇలా మా అత్తనే ప్రతిసారి పెడుతుంటుంది దాసంగం. మేము ఇప్పుడు ఫస్ట్ టైం వచ్చి మా అత్తమ్మ కొంచెం ఫీవర్ ఉంటే సరే మీరు అంటే మీరు వెళ్ళి పూజ చేసుకొని రండి అంటే సరే చూద్దాం, ఫస్ట్ టైం కదా, మనం కూడా వెళ్తూ ఉంటే అప్పుడప్పుడు ఇలాంటి చిన్న చిన్న ఆనందాలని మనం కూడా ఆస్వాదించిన వాళ్ళం అవుతామని నేను కూడా వచ్చి ఈసారి పొలంలో దాసంగం పెట్టడం జరిగింది. సో ఇలాంటివి పొలాలలో ఇలాంటి చిన్న చిన్నవి అంటే అకేషన్స్ చిన్న చిన్నగా జరుపుకోవడం అంటే నాకు మస్తు ఇష్టము. సో ఇదేంది పిచ్చి అనుకోవచ్చు. అది చిన్నప్పుడు పొలాలలో తిరిగి గట్ల అంటే గిట్ల పొంట తిరిగి ఆ ఫీల్ని ఎంజాయ్ చేసిన వాళ్ళకే తెలుస్తుంది అనమాట అది ఏంటి అనేది. సో ఇక్కడైతే చిన్న నారింజ పండ్లు అనమాట, చిన్న చిన్న నారింజ పండ్లు. అవి మీ సైడ్ ఏమంటారో చెప్పండి. మేమైతే నేరేడు పండ్లు అంటాం, చిన్న నేరేడు పండ్లు అనమాట. అవి చూడగానే తినేసిన మనకు నాలుక అనేది వైలెట్ కలర్ అది అయిపోతుంది అనమాట. సో ఇంకా చిన్న చిన్న ఫ్లవర్స్ అక్కడ ఉంటే చూపిస్తున్నా మా ఆయనకో. ఇంకా పూజ కంప్లీట్ అయిపోయింది, ఇంకా తినడం కూడా కంప్లీట్ అయిపోయింది. చాలా ఎండ అనిపించింది. మిట్ట మధ్యాహ్నం 1, 2 అవుతుందన్నమాట. చాలా హీట్గా అనిపించింది. ఇంకా చెట్టు కింద కూర్చున్నా కూడా హీట్ అనేది చంపేస్తుంది. మళ్ళీ పాపకు ఫీవర్ వస్తే కష్టం, మనకు కూడా ఎండ ఎండ అవుతుంది కదా అని చెప్పి ఇంకా తొందరగా అయితే అన్నీ సర్దుకొని వెళ్ళిపోతున్నాం. సో ఇది అండి ఇవాల్టి వీడియో అనమాట. సో ఇలాంటి చిన్న చిన్నవి మనం అప్పుడప్పుడు అనుభవిస్తేనే తెలుస్తుంది ఆ ఫీల్ గురించి. అదేంటో కానీ నేను పొలం పనులు అయితే చేయడం చేత కాదు ప్రస్తుతానికైతే. కానీ పొలానికి వెళ్ళి అప్పుడప్పుడు ఇలాంటి న్యాచురల్ కల్చర్ని చూసి వచ్చి ఎంజాయ్ చేయాలి అంటే నాకు మస్తు ఇష్టం. సో ఇది అండి వీడియో మనది. నచ్చితే కనుక కంపల్సరీ లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక విషయం ఏంటి అంటే అప్పుడప్పుడు మన ఛానల్లో వీడియోస్ వస్తూనే ఉంటాయి, ఫాలో అవుతూ ఉండండి. మరిన్ని వీడియోస్ కోసం ఖచ్చితంగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట బెల్ నొక్కండి. Thank you, bye.